ఫ్రెండ్స్, ఈ మధ్యలో చాలామంది సిఎన్జి వెహికల్స్ అయితే తీసుకోవడం అయితే జరుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు అమ్ముడు పోయేటటువంటి ప్రతి మూడు కార్లలో ఒకటి సిఎన్జి వెహికల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మనకు ఫేమస్ మోడల్స్ అయినటువంటి మారుతి సుజుకి కానీ, తర్వాత హుండాయ్ కానీ, టాటా కానీ ఇవన్నీ సిఎన్జి మోడల్స్ అయితే తీసుకురావడం అయితే జరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే సిఎన్జి వెహికల్ని వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఎక్కడా చెప్పనటువంటి జాగ్రత్తలు నేను చెప్తున్నా, ఒకసారి చూడండి. సో ఫస్ట్ సిఎన్జిని మనకు కార్తో వచ్చినటువంటి వెహికల్లో కార్తో పాటు వస్తేనే ఓకే, లేదంటే మనం బయట ఎట్టి పరిస్థితులలో మైలేజ్ కోసం అని చెప్పేసి సిఎన్జి ట్యాంక్ అయితే ఎట్టి పరిస్థితులలో కిట్ని అయితే పెట్టుకోవద్దు ఫ్రెండ్స్. ఒకవేళ ఖచ్చితంగా సిఎన్జి పెట్టుకోవాలి, నాకు మైలేజ్ ఎక్కువ కావాలనుకుంటే మీరు ఖచ్చితంగా ఆథరైజ్డ్ డీలర్ దగ్గర వెళ్ళి పెట్టించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. దాని తర్వాత సిఎన్జి వెహికల్లలో ఎట్టి పరిస్థితులలో స్మోకింగ్ కానీ దాని దగ్గర ఫైర్ కానీ తీసుకురాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. దాని తర్వాత ఎప్పుడైనా సిఎన్జి లీక్ అవుతుందంటే, సో సడన్గా ఎప్పుడైనా సిఎన్జి లీక్ అవుతుందంటే వెహికల్ని ఇమీడియట్గా ఆఫ్ చేసేయాలి, దాన్ని పెట్రోల్లో కూడా రన్ చేయొద్దు. సో వెహికల్ డోర్ అనేది క్లోజ్ చేసేసేయాలి ఫ్రెండ్స్. దాన్ని మొత్తం సిఎన్జి సిలిండర్ బయటికి తీసేసిన తర్వాతనే వెహికల్ని అయితే తీసుకుని వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. దాని తర్వాత సిఎన్జిని మనం పెట్రోల్ బంక్లలో ఫిలప్ చేసేటప్పుడు మనకు బార్ కనబడుతూ ఉంటాం. మనం ఏం చేస్తున్నామంటే ఎక్కువ ఎంత ప్రెజర్ ఎక్కువ ఉంటే అంత మంచిదని చెప్పేసి నింపించుకుంటూ ఉంటాం. సో దానికి టూ హండ్రెడ్ ఎబో బార్ ఉన్న వాటిని మ్యాక్సిమం నింపించుకోకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. సో ఎక్కువ ప్రెజర్ ఉన్నదనుకో సిఎన్జి ట్యాంక్ పలిగేటటువంటి ఆస్కారం ఉన్నది కాబట్టి చూసుకోవాలి. సో సిఎన్జి సిలిండర్ని మ్యాక్సిమం అంటే వెహికల్ని మ్యాక్సిమం ఎండకుండా ఉంచకుండా చూసుకోవాలి, నీడలో పెట్టేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత మనము ప్రతి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్కి అంటే ఎప్పుడు సిఎన్జిలో నడపకుండా అట్లీస్ట్ త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్కి అట్లీస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ అయినా పెట్రోల్లో నడపాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. దానివల్ల ఏంటంటే ఇంజన్ కొంచెం సాఫ్ అయితే అవ్వడమే జరుగుతుంది. దాని తర్వాత ఇంకోటి చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనం ఎప్పుడైనా కానీ వెహికల్ని పెట్రోల్ నుంచి సిఎన్జి, సిఎన్జి నుంచి పెట్రోల్ కనుక చేంజ్ చేస్తున్నప్పుడైతే మనము యాక్సిలరేటర్ ఇవ్వద్దు ఫ్రెండ్స్, యాక్సిలరేటర్ ఇవ్వద్దు అనమాట. సో అట్లా ఇస్తే మనకు వెహికల్లో ఫైర్ వచ్చేటటువంటి ఆస్కారం ఉన్నది కాబట్టి అది చూసుకోవాలి. తర్వాత ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి సిఎన్జి సిలిండర్ని అయితే చెక్కింగ్ అయితే చేయించుకోవాలి. ఇంకోటి సిఎన్జిని ఎప్పుడైనా పెట్రోల్ బంక్లలో ఫిలప్ చేసుకునేటప్పుడు మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా వెహికల్లో నుంచి దిగి దూరంగా ఉండి ఫిలప్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో ఇవి మినిమం జాగ్రత్తలు మనం తీసుకోవాలి సిఎన్జి వెహికల్లో. ఇవి తీసుకున్నట్టయితే మనం సిఎన్జి వెహికల్లో సేఫ్గా అయితే నడిపించుకోవచ్చు ఫ్రెండ్స్. సో సిఎన్జిలో ఆథరైజ్డ్ డీలర్స్ ఎవరెవరు ఉన్నారు, సో ఎవరి దగ్గర మనం కిట్ అయితే చెక్ చేసుకోవచ్చో, సో నేను ఆ లిస్ట్ అనేది నేను ఆ వీడియో డిస్క్రిప్షన్లో పెడతా. సో అక్కడికి వెళ్ళి మీరు ఆ వెబ్సైట్లో ఉన్నటువంటి ఆథరైజ్డ్ డీలర్ దగ్గరికి అయితే మీ యొక్క కిట్ని అయితే ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి సిఎన్జి కిట్ని అయితే చెకింగ్ అయితే చేయించుకోరు friends. Okay friends, thank you. Video నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.